హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ సింపుల్గా చేసిన ఈ ఎగ్ కర్రీ తినడానికి ఎంత టేస్టీగా ఉందండి. పాతకాలంలో గుడ్డు కార్చి ఇలా వండేవాళ్ళు. గుడ్డు కార్చి వండడం ఏంటా అనుకునేదాన్ని, కానీ ఈ రెసిపీ చేసుకుంటే కానీ తెలియలేదు దీని టేస్ట్ ఏంటో. అమ్మమ్మ చిన్నతనంలో ఉన్నప్పుడు అప్పటికప్పుడే ఆకలేస్తుంది అని బయట ఆడుకుని వచ్చేలోపు కర్రీని ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎంత ఫాస్ట్గా చేసేరు అనుకునేదాన్ని, కానీ ఇది చాలా తక్కువ టైం పడుతుంది. ఎగ్ కర్రీ కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఈ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయాలి అంటే చాలా సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ సెట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న టూ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు చక్కగా వేగనివ్వాలి. మీరు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఎగ్కి అంత చక్కగా పడతాయండి ఈ ఆనియన్స్, అందుకే చాలా చిన్నగా కట్ చేయండి. కాస్త ఎర్రగా ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయి లైట్గా అడుగు పట్టేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం క్యాప్సికమ్ యాడ్ చేస్తాం. క్యాప్సికమ్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీరు తినేటప్పుడు కొంచెం గుడ్డు ఈ క్యాప్సికమ్ ముక్క పెట్టుకుని తిన్నారు అంటే దీని ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. వీటిని చక్కగా వేగనివ్వాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని మరొకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇవన్నీ చక్కగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కారం కూడా యాడ్ చేస్తాం. నేను యాడ్ చేసే కారం పట్టించిన కారం అండి. ఇందులోనే పసుపు ఉంటుంది, కొన్ని స్పైసెస్ కూడా ఉంటాయి. కారం ఇలా గనుక మీకు లేకపోతే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఇలా చక్కగా బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసిన తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు చక్కగా అలా నిదానంగా కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో డైరెక్ట్గా కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పులుపుని మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. చక్కగా ఒకసారి కలిపి దీన్ని కాస్త గుజ్జుగా ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ అనేది కాస్త దగ్గరికి రావాలి. తర్వాత ఇలా గుడ్డులు పగలగొట్టి జస్ట్ అలా వదిలేయాలి. దీన్ని కదిలించకుండా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. ఒక నిమిషానికి చూడండి, ఎగ్ కాస్త ఉడికింది కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగ్ని మరోవైపుకి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పితేనే రెండు వైపులా చక్కగా కుక్ అవుతుంది. మనం యాడ్ చేసిన చింతపండు, మసాలాలు, ఉప్పు, కారం దీనికి బాగా పట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక నిమిషం పాటు సిమ్లో కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా రైస్ వడ్డించుకుని కర్రీ కూడా వడ్డించుకుని మీరు ఒక్కొక్క ముద్దని తింటూ ఉంటే ఎవరైనా ఆహా అనాల్సిందే. ఈ సింపుల్ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.